అయితే మనం ఇందాక మాట్లాడుకునే టాపిక్ లో గురుగారు, వెనకటికి అంటే మీరు అన్నట్టు ఈ పశు సంపద ఉండేది, యజమానికి హాని కలగకుండా వాళ్ళ మీద ఏదైనా నరఘోష నరదిష్టి ఉంటే పశువులు అవి తీసుకొని చనిపోయేవి. మన ఆవులు, దూడలు, కోళ్ళు అన్నట్టు. ఇప్పుడున్న సిటీ కల్చర్కి కుక్కలను పెంచుకుంటున్నారు. సో అవి కూడా ప్రాణం మాటలు రాకుండా ప్రాణంతో సమానం.
అవునమ్మా.
కాకపోతే ఇప్పుడు మనుషులకే డైరెక్ట్ ఎఫెక్ట్ అవుతుంది కదా గురుగారు.
అంటేనమ్మా శూనకాలంటే కాలభైరవ స్వరూపమమ్మ. శూనకాలు పెంచుకోవడం అంటే ఒక జీవిని పెంచుకోవడం కూడా అదృష్టము. అది పూర్వజన్మలో బంధం అనే ఉంటుంది. అంటే ప్రతి జీవికి మరణం ఉన్నది కానీ ఆత్మకి మరణం లేదు. అలాగే ఒక శూనకం పెంచుకుంటున్నాము అంటే అది పూర్వజన్మల బంధం అమ్మ, అది మామూలు కాదు, ఆత్మానుబంధం ఉంటుంది.
సుకృతం.
అందుకనమ్మా ఏదైనా ఒక శూనకాన్ని చూడమ్మా, గింత అన్నం పెట్టేసి మనం ఇంట్లో పెంచుకుంటాము. కానీ ఎవరిని కొత్త వాళ్ళని ఎవరిని రానియొద్దు. మనం ఎవరిని రానియవద్దనేమో శిక్షణ ఇవ్వలేదు కదా, తనకైతే నోరు లేదు కదా, కానీ తన విశ్వాసాన్ని చూపిస్తుంది.
అవును.
అంటే ఇంత అన్నం పెట్టి దాన్ని మనం వశం చేసుకుంటున్నాము. అదేవిధంగా ఏదైనా ఒక పెద్ద దుష్టశక్తి కానీ చెడు శక్తి వచ్చినప్పుడు శూనకాలకు తెలుస్తూ ఉంటాయి అమ్మ. దాన్ని మనం అబ్జర్వేషన్ చేయాలమ్మా. ఒక శూనకం మురిగిందంటే 100 శూనకాలు మరుగుతూ ఉంటాయి, ఎందుకంటే వాటికి కనబడతాయి. కాలభైరవ స్వరూపము, భైరవ స్వరూపము శూనకం అన్నమాట. అంటే వెనకటంటారు కదమ్మా, ప్రేత భూత పిశాచులు తిరిగితే ఇవి నైట్ టైంలో మురుగుతాయి అన్నమాట, ఎవరికి అర్థం కాదు.
అవును.
అలా సౌండ్ చేస్తున్నాయి అంటే మనం అర్థం చేసుకోవాలి. వాటితో ఇవి కొంత పోరాడతాయి, ఎవరికి తెలియదు. కానీ ఇంటి యజమానికి కాపాడి అవి ప్రాణాలు వదిలేసుకుంటాయి. అంటే ఏదో డిసీజ్ అంటాం, డాక్టర్ దగ్గర పోతే ఏదో డిసీజ్ వచ్చిందమ్మ ఫలానా అది ఇది అంటారు, కానీ అవి ప్రాణాలు వదులుతుంటాయి.
అవును.
శూనకాలు ఏదైనా కూడా ఇంట్లో మరణాలు జరుగుతున్నాయి అంటే ఆ ఇంట్లో ఏదో అకల మరణాలు, ఏదో చెడు శక్తులు ఆహ్వానించి ఉంటాయి అని అర్థం అన్నమాట.
ఓకే.
అప్పుడు ఏంటంటే పూర్వకాలంలో కూడా ఇలాంటి ఉన్నప్పుడు చాలా జాగ్రత్త తీసుకునేవాళ్ళు. దానికి సంబంధించిన పూజలను కానీ వాళ్ళకి సలహా ఇచ్చేసి ఏం చేయాలి ఏంటిది చాలా లోతుగా ఆలోచన చేసేవారు. ఎందుకంటే ఇప్పుడు కలియుగంలో మనం ఎవరి హడావుడి వాళ్ళకు ఉన్నది, ఇవన్నీ పట్టించుకోవట్లేదు. నష్టం జరిగిన తర్వాత కుమిలిపోవడం కన్నా ఆ నష్టం జరగకముందే ఆలోచన చేసుకోవడం వివేకవంతుల లక్షణం. అందుకేనమ్మా ఏదైనా ఇలాంటి నష్టాలు వస్తున్నాయి అంటే మనకు సూచనలు ఇస్తుంది, హింట్ అనేది మనకు ఇస్తూ ఉంటుంది, మనం అర్థం చేసుకోవాలమ్మా.
ఇస్తుంది, అవి గ్రహించుకోవాలి మనం.
అదేవిధంగా ఇప్పుడు మనకు ఏ ఫేస్ అయినా కావచ్చు, దక్షిణం కావచ్చమ్మా, తూర్పు, ఉత్తరం, 4 దిక్కుల్లో మనం ఏదైనా ఇల్లు కట్టుకునేటప్పుడు చాలా వరకు నేను చూస్తున్నాను ఈశాన్యంలో పూజ గది పెట్టేస్తున్నారమ్మా. ఈశాన్యంలో పూజ గది, ఇప్పుడు ఏదైనా ఈశ్వర స్థానము మనకు నడక ఉండాలి. తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము నడక ఓపెన్ ఉండాలి, అంటే డోరు తెరుచుకోవాలి, ఈశాన్యం మూత పడకూడదు. అయితే ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు కాబట్టి ఈశ్వర స్థానంలో పూజ చేసుకోవాలని మనం అనుకుంటాము.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే హాల్లో ఒక వ్రతం చేసుకుంటాం. హాల్ ఎక్కడ ఉంటుంది? మనకు ఈశాన్యంలో ఒక మంచి హాల్ ఉంటుంది. హాల్లో పూజ చేసుకుంటాం. ఎందుకు చేసుకుంటాం? ఒక రోజు కోసం పూజ చేసుకుంటాం, ఎందుకంటే 10 మంది కూర్చోవడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ ఈశాన్యంలో 4x6, 6x10 ఏదో ఒక రూమ్ పెట్టేసి దానికి కంప్లీట్గా పూజ గది కాబట్టి పవిత్రంగా ఉండాలి, మూతపడితే అలాంటి గృహంలో అనేకమైన ఇబ్బందులు, వాస్తుశక్తులు ఇబ్బంది పడుతూ ఉంటాయమ్మా. ఎలాంటి ఇబ్బంది పడుతుంది అంటే కొంతమంది కిడ్నీలు పోవడము, కొంతమందికి ఈ గొంతు క్యాన్సర్స్ రావడము, ట్యూమర్స్ రావడము. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈశాన్య మూత ఉండడం అది మంచిది కాదు. దయచేసి ఎవరైనా కూడా పూజ గది అనేది మనకు ఎప్పుడు ఇంద్ర వాస్తు ప్రకారం తూర్పు ఇంద్రస్థానంలో నిర్మాణం చేసుకోవాలి, లేదంటే కుబేర స్థానం. ఈ రెండు ఉచ్చ స్థానములు. ఎవరు ఎప్పుడైతే మనం ఇంద్రస్థానంలో పూజ చేస్తామో వాళ్ళకు మంచి సత్ఫలితాలు వస్తాయి.